ఉమ్, ఇది చిన్న స్విమ్మింగ్ పూల్ పిల్లల కోసం. లొకేషన్ కూడా బాగుంది. గార్డెనింగ్ చేసిర్రు మొత్తం. ఇగో పిల్లల జంపింగ్ కోసం కూడా పెట్టిర్రు ఇక్కడ. సమ్మర్ లో ఫుల్ ఎంజాయ్ చేసుకోవచ్చు హాలిడేస్ లల్లా. దగ్గరున్న వాళ్ళైతే మంచిగా వచ్చి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇక్కడ. ప్రశాంతంగా కూర్చోవచ్చు. పార్క్ చేసిర్రు. ఇగో ఇక్కడైతే పెద్దవాళ్ళ కోసం స్విమ్మింగ్ పూల్ చేసిర్రు ఇక్కడ. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ స్విమ్మింగ్ పూల్.
అమ్మకి రెండు పట్టు ఒకసారి. పట్టు, గిది కూడా పట్టుకో.
మొత్తం గార్డెన్ పిల్లలు ఆడుకోవడానికి మొత్తం చెట్లు పెట్టేసిర్రు. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. కాసేపు ఈవినింగ్ పూట వచ్చి మంచిగా హాయిగా కూర్చొని వెళ్ళొచ్చు. ఇగో ఇక్కడ నల్లాలు పెట్టిర్రు. ఇగో ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం ప్రశాంతంగా కూర్చోడానికి మొత్తం గార్డెన్ లాగా తయారు చేసిర్రు. ఇగో ఇటు సైడ్ కూడా మొత్తం పార్క్ లాగా స్విమ్మింగ్ పూల్, గేమ్స్ ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి. ఇగో ఇక్కడ మొత్తం గేమ్స్ ఆడుకోవడానికి పెద్ద రూమ్ అయితే కట్టిర్రు ఇక్కడ. గేమ్స్ అన్ని ఆడిపిస్తారు అంట ఇందులో. ఆ. ఆ. ఇది మొత్తం ఎక్సర్సైజ్ చేసేటి పెట్టిర్రు ఇలా. ఇదైతే పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తుర్రు. ఇదైతే డాన్సింగ్ రూమ్, డాన్స్ కూడా నేర్పిస్తారు ఇక్కడ. ఇదేమో వాలీబాల్ ఆడుకునే గ్రౌండ్. ఇగో ఇది మొత్తం ఏసీ తోటి కట్టిర్రు ఇది డాన్సింగ్ రూమ్.
ఇగో పిల్లలు అయితే డాన్స్ నేర్చుకుంటారు ఇలా. ఇగో ఇక్కడ ఇంకా ఇంకా ప్రతి ఒక్కటి ఉంది ఎక్సర్సైజ్ చేసే ఐటమ్స్. ఇదైతే డాన్స్ నేర్పిస్తుర్రు.
ఇంతసేపు నా మీద కూర్చున్నాను. అసలు అంటుండు మీరు పిల్లలు ఇంట్లో ఇంతసేపు నిన్ను ఎత్తుకుని.
నాకు ఇంకా ఆడబుద్ధి అవుతుంది. మన టైమే అయిపోలే ఇంకా తెలుసా?
ఇంకా పది నిమిషాలు పావు గంట.
ఫోన్ ఉంటే బాగుంటుంది.